హలో గైస్, ఈరోజు నేను గుడ్డు కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు, ఎమ్మీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఇలా ఎగ్స్ని బాయిల్ చేసుకున్న ఎగ్స్ని మనము గోల్డెన్ బ్రౌన్లో క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక రోల్లో నేను కొన్ని వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని దంచుకుంటున్నాను. ఈ విధంగా మనం వెల్లుల్లి కారం తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. సో అదే కడాయిలో లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చితే కరివేపాకు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది కూడా ఒక 2 to 3 minutes నేను ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంతకుముందు మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ కడాయిలో వేసి ఒక 30 సెకండ్స్ అలా మనము ఫ్రై చేసేసుకునాలి. అంతే, సింపుల్గా గుడ్డు కారం రెడీ. Thanks for watching.